Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఒక మంచి స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ ఈ స్నాక్కి మనం షీట్స్ కూడా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా అంత పల్చగా చాలా బాగా చేసేస్తారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి జస్ట్ ఒక్క స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మనం ప్రిపేర్ చేసుకునే స్టఫింగ్ అనేది డ్రై డ్రైగానే ఉండాలి, జస్ట్ సాటే చేసుకోవడానికి అంతే. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న అల్లం ముక్క అండ్ అలాగే ఒక 4 లేక 5 వెల్లుల్లిపాయల్ని జస్ట్ అలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక 30 to 40 seconds పాటు అలా ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు కొంచెం కారం ఇష్టపడే వాళ్ళైతే 2-3 కూడా వేసుకోవచ్చు, కానీ వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. సో వీటిని కూడా జస్ట్ ఒక్కసారి అలా కలిపేసేసుకుని ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడే అసలు సాల్ట్ అనేది యాడ్ చేయొద్దు. ఫస్ట్ ఆనియన్స్ వేసి ఒక్కసారి అలా కలుపుకుని ఆ తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకోండి ఆనియన్స్ కానీ క్యాబేజీ కానీ క్యారెట్, క్యాప్సికము. మీరు ఇందులో ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు, మీకు నచ్చినవి వేసుకోవచ్చు. ఈవెన్ స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. అలా మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నిటినీ కూడా వేసేసుకోండి. నేనైతే క్యాబేజీ, క్యారెట్ అండ్ క్యాప్సికమ్ వేస్తున్నాను. ఇలా వీటన్నిటిని కూడా వేసేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఇందులో ఉన్న ఆ చెమ్మ పోతే సరిపోతుంది. ఇవి క్రంచీగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. బాగా మెత్తగా కర్రీలాగా అయ్యేటట్లు మాత్రం అసలు ప్రిపేర్ చేయొద్దు. హై ఫ్లేమ్లోనే జస్ట్ ఒకసారి అలా కలుపుకుంటూ మంచిగా అందులో ఉన్న చెమ్మ పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా డ్రైగా అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోండి. మీకు దగ్గర సాస్ లేకపోతే గ్రీన్ చిల్లీ పేస్ట్ ఫస్ట్లోనే మనం అల్లం వెల్లుల్లి వేసుకుంటాం కదా, అప్పుడే వేసేసేసుకుని ఫ్రై చేసుకోండి. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు కెచప్, టమాటో కెచప్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఈ టైంలో ఉప్పు వేసుకుంటే మీకు ఎక్కువ వాటరీగా ఉండదన్నమాట. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం కూడా పిండుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ ఒక టీ స్పూన్ వేసుకున్నా కూడా పర్వాలేదు. ఒకసారి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీకు ఇప్పుడు కొంచెం అలా తడి తగులుతూ ఉన్నట్లు అనిపిస్తుంది కదా, ఇలా ఉన్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఆ తేమంతా కూడా అది పీల్ చేసుకుని చక్కగా మనకి వాటర్ అనేది లేకోకుండా ఉంటుంది. ఇది మెయిన్ టిప్, చాలా ఇంపార్టెంట్ టిప్ కూడా. ఎందుకంటే రోల్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఈ వెజిటబుల్స్లో వాటర్ లేకోకుండా ఉంటుందన్నమాట. చూడండి, కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత డ్రై డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ స్టఫింగ్ని తీసేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఈ రోల్స్ ప్రిపేర్ చేయడానికి కూడా మనం చపాతీ పిండి ముద్దలాగా కలిపి అలా చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. నెక్స్ట్ అందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి అలా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో సరిపడిన నీళ్ళని పోసుకుని మనం దోశ పిండి జారుగా ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి.
నీళ్లు కరెక్ట్గా ఇన్నే పడతాయి అని చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్క పిండి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అందుకని మీరు చూసుకుని కలుపుకోవాలి, అస్సలు ఉండలనేవి ఉండకూడదు. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, కలిపిన తర్వాత ఇలా ఉండాలి. గెరిటతో కూడా చూపిస్తాను. గెరిట ఇలా పిండి తీసుకున్న తర్వాత వెనక వేలుతో ఇలా అన్నారంటే ఒక లేయర్ లాగా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి ఆవిరి మీద ఉడికించుకోవడానికి సరిపడినన్ని నీళ్ళని పోసుకోండి. 1 లేదా 2 గ్లాసులు అయితే సరిపోతాయి. దాని మీద మన ఇంట్లో ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె పెట్టేసుకొని ఒక మూతను పెట్టుకుని ఆవిరి మీద ఉడకనివ్వండి, అంటే ఆవిరి రానివ్వండి. ఈలోపు నేను మీకు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా మన ఇంట్లో టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా చిన్నవి, అలా టిఫిన్ ప్లేట్స్ తీసుకోండి. ముందుగా ఆ ప్లేట్స్కి నూనెని గ్రీస్ చేసుకోండి, ఎందుకంటే తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది అండ్ ఒకదానికొకటి అంటుకోకుండా కూడా ఉంటాయి. సో ఇలా ప్లేట్కి నూనెని గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ని ఒకసారి అడుగు భాగం నుంచి కలిపి ఇలా ఒక గెరిటెడ్ పిండు దానిలోకి ఎంత పడితే అంతే వేసుకోండి. మందంగా కూడా చేసుకోవద్దు, మందంగా చేసుకున్నా కూడా మీకు రోల్స్ అనేవి మందం వచ్చేసేసి అంత బాగుండవు అనమాట టేస్ట్. క్రిస్పీగా రావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా పలుచగానే వేసుకోవాలి. అలాగని బాగా పలుచగా రేకుల్లాగా కూడా రాకూడదు, ఎందుకనంటే మనకి తీసేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. సో ఇలా వేసేసుకుని ఒకవేళ ఎక్స్ట్రా పిండి ఎక్కువగా ఉంది అని అనిపిస్తే వంపేసుకోండి. ఇలా వేసి అన్ని వైపులా కూడా స్ప్రెడ్ అయ్యేటట్లు చూసుకోండి. ఇలా ప్లేట్ని ప్రిపేర్ చేసుకుని మనకు ముందుగానే ఆవిరికి నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ చిల్లుల గిన్నెలోకి ఈ ప్లేట్ని పెట్టేసేసి మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోని ఆ పిండి పచ్చితనం ఉంటుంది కదా, అది పోయేంత వరకు ఉడికించుకోండి. సో ఆ పిండి పచ్చితనం అనేది మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. మూత పెట్టకపోయినా పర్వాలేదు, చక్కగా వచ్చేస్తాయి. పెట్టుకుంటే ఇంకొంచెం త్వరగా ఉంటుంది, ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా చెక్ చేసుకుంటూ ఈ విధంగా పిండి అంతా డ్రై అయిపోయిన తర్వాత తీసేసేసి మరొక ప్లేటు రెడీగా పెట్టుకుంటాం కదా, అది అందులో పెట్టుకుని స్టీమ్ చేసుకోండి. సో నేను మీకు ఫస్ట్ తీసింది తీసి చూపిస్తాను. ఫస్ట్ ఆ చాకుతో చుట్టూ అలా తీసేసేసుకుని చేత్తో ఒకవైపు నుంచి తీసేసేయండి, ఈజీగా చక్కగా వచ్చేస్తుంది, పెద్దగా కష్టం అనేదే ఉండదన్నమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఎంత పల్చగా వచ్చాయో షీట్స్ అనేవి. ఇలా చేసుకున్నారంటే మీకు మందం అనేది ఉండదన్నమాట, క్రిస్పీగా వస్తాయి రోల్స్ కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఫస్ట్ ఒక ప్లేట్కి కాస్త నూనె అప్లై చేసుకోండి, ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనం వేసుకుంటాం కదా, ప్రతిదాని మధ్యలో కూడా నూనె అప్లై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఒకదానికొకటి అంటుకోకుండా ఎంతసేపు అయినా సరే బాగుంటాయి. ఇలా ఒకటి ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాని మీద నూనె అప్లై చేసుకుని రెండోది వేసుకోవాలి. ఇలా మిగిలిన పిండితో ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇక్కడ నేను మీకు షీట్స్ ఒక అరగంట అయిన తర్వాత కూడా చూపిస్తున్నాను ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి. చూసారా, ఒకదానికొకటి ఎక్కడ అంటుకునే ఛాన్సే లేదు. ఇలాగే మిగిలినవన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా దీనికోసం మనం ప్రిపేర్ చేసుకున్న షీట్ని తీసుకుని ఒక కిచెన్ టాప్ మీద కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో కానీ పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని కూడా అలా ఒక సైడ్కి పెట్టుకోండి. ముందే చుట్టూ పిండి ఏమి వేయకోకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రోల్ చేసి కొంచెం అలా గట్టిగా లాగండి అనమాట. అంటే బాగా గట్టిగా కాదు, జస్ట్ అది కొంచెం ఫిక్స్ అయ్యేటట్లు, ఎక్కువ గ్యాప్స్ ఉండేటట్లు చూసుకోవద్దు, కాస్త టైట్గానే పెట్టుకోవాలి. ఆ తర్వాత చుట్టూ ఇలా మనం ఇందాక ఆల్రెడీ మైదా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, వీటిని షీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అదే పిండిని అలా చుట్టూ అప్లై చేసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రెండు వైపులు ఇలా క్లోజ్ చేసుకుని ఆ క్లోజ్ చేసిన పార్ట్ని కిందకి వెళ్ళేటట్లు ఇలా రోల్ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయో? ఆ పిండి ఉండడం వల్ల చక్కగా స్టిక్ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన షీట్స్తో కూడా ఈ రోల్స్ని ప్రిపేర్ చేసుకోవడమే. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, రోల్స్ అనేవి ఎంత ఈజీగా tasty గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏం ఆయిల్ యూజ్ చేస్తారో కూడా తెలియదు. సో ఇలా మీరే మీ చేతులతో స్వయంగా చేసి మీ పిల్లలకి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రోల్స్ వేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవేంటంటే కొంచెం త్వరగా నూనె పీలుస్తాయి కాబట్టి వీలైనంత ఎక్కువ ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. పెద్దగా ఏముండదు, ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినవే కాబట్టి జస్ట్ అలా నూనెలో వేసేసి తీసేసారంటే సరిపోతుంది. ఈ విధంగా చక్కటి కలర్ వచ్చిన తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసి వేడివేడిగా మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు ఈవినింగ్ టైము. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా ఒక టమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్ ప్రిపేర్ చేయడం. అండ్ ఈ షీట్స్ని మీరు సమోసాలు చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు, అంత ఈజీగా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ స్నాక్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.